ప్రియ కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సాయంత్రకాలపు ఆరాధనకి మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఇక సాయంకాల సమయంలో వాక్య ధ్యానానికి వెళ్ళడానికి ముందుగా సంఘ కార్యక్రమాలు మీకు ఒకసారి గుర్తు చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరిశుద్ధ ఆదివారపు ఆరాధన మన కాస్మోపాలిటన్ క్రైస్ట్ church hyderabad మందిరావరణలో జరుగుతుంది. అలాగే ప్రతి శనివారము శనివారపు పరిశుద్ధ ఆరాధన కాస్మోపాలిటన్ క్రైస్ట్ church పట్లూరులో జరుగుతుంది. అలాగే ప్రతి వారం కూడా బుధవారము స్త్రీల సమాజము ఉదయకాల సమయంలో జరుగుతుంది, మందిరావరణలో జరుగుతుంది. అలాగే శుక్రవారము ఉపవాస కూడిక సాయంత్రకాల సమయంలో జరుగుతుంది. రేపటి దినము శుక్రవారం కాబట్టి మరి తెలియపరిచిన విధానం బట్టి రేపటి సాయంత్రము శుక్రవార ఉపవాస కూడికలో మా యొక్క నాన్నగారైన డాక్టర్ బెన్నీ కృపావరం గారు వాక్యధ్యానాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఫిబ్రవరి మొదటి రోజు నూతన నెల పద్నాలుగో ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి శ్రమకాల ధ్యానాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక నలభై రోజులు ఉపవాస కూడిక లేకపోతే శ్రమకాల ధ్యానాలను మన యొక్క విశ్వాసాలను స్థిరపరచుకునేలాగిన, మన యొక్క విశ్వాసాల్లో తొట్టుపాటు, మన యొక్క విశ్వాసాల్లో ఒక స్థిరత్వం లేకపోవడం అనేది ఈ యొక్క నలభై రోజులు మనం స్థిరపరచుకోవడానికి మంచి అవకాశాలుగా మనకి ఇక నలభై రోజులు ఉంటాయి. కాబట్టి ఇక వాక్య ధ్యానాలు ప్రతి ఒక్కరు కూడా ధ్యానించాలని, వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క వాక్య ధ్యానాలని మరి ప్రకటించాలని, బోధించాలని నేను చెప్పట్లేదు కానీ ప్రకటించాలని, ప్రకటించడానికి ప్రయత్నించాలని నేను తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మన యొక్క సంఘ ప్రార్థనా విన్నపాలు, మన యొక్క మరి సంఘ పెద్ద గారు ఉషా రాణి గారి యొక్క మైగ్రేన్ తలపోటును పూర్తి స్థాయిలో తగ్గించలాగా దేవుని కొరకు మరి దేవుణ్ణి మనము ప్రార్థించవలసిన వారు ఉన్నామని గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే మన యొక్క రమా సురేష్ గారు, రమా సురేష్ గారికి ఉన్న ఆ యొక్క ఇన్ఫెక్షన్, ఆ యొక్క మరి జ్వరము తగ్గించబడలాగని ప్రార్థించాలని తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకెవరైతే అనారోగ్యం అస్వస్థులు ఉన్నారో వారందరి కొరకు కూడా మనం ప్రార్థించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రియదేవుని సంగమా, ఇక సాయంకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానాంశంగా గొప్ప తగ్గింపు లేకపోతే గొప్ప వినయం. రొనాల్డో అనే అతను ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన ఫుట్బాల్ క్రీడాకారుడు. రొనాల్డో గురించి తెలియని యూరోపియన్ కంట్రీ ఉండదు, లేకపోతే అమెరికన్, లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఉండవు, మన ఇండియాలో కూడా తెలియని వాళ్ళు ఉండరు. One of the richest మరి స్పోర్ట్స్ పర్సన్ అనమాట రొనాల్డినో. ఆయన చాలా సందర్భాల్లో ఆ యొక్క ఫుట్బాల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత స్టేడియంలో ఆ యొక్క పబ్లిక్ ఎవరైతే వాళ్ళు వారి యొక్క తినుబండారాల యొక్క ప్యాకెట్లు లేకపోతే థమ్స్అప్ బాటిల్స్ ఇవన్నీ కూడా విసిరేస్తారో వాటన్నిటినీ ఆ యొక్క క్లీనింగ్ చేసే వాళ్ళతో పాటు కలిసి వేరడం అంటే ఏరడం, దాన్ని క్లీన్ చేయడం, ఆ యొక్క దాన్ని ఏమంటారంటే స్టేడియంని వాళ్ళతో పాటు క్లీన్ చేయడం. ఇతను సాధారణమైన వ్యక్తి కాదు, కొన్ని వందల కోట్లకు అధిపతి అయిన, దానికి అంతే మించి ప్రపంచంలో ఫుట్బాల్ అంటే మనం మన యొక్క ఇండియా దేశంలో క్రికెట్ అంటే ఎట్లా పిచ్చి ఉంటుందో, ప్రపంచంలో ఫుట్బాల్ అంటే ఎంత పిచ్చి అంటే వారు చాలా ఫుట్బాల్ అంటే చాలా ఇష్టపడతారు. ఆ యొక్క ఫుట్బాల్లో ప్రాముఖ్యత కలిగిన ప్రా ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారుడు అతను. అలాగా ఆ యొక్క చెత్తను ఏరడం అనేది వా అతని యొక్క మరి వినయాన్ని, తగ్గింపుతనాన్ని తెలియపరుస్తుందని చాలా ఆ యొక్క టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ దాని గురించి తెలియపరచడం జరిగింది. ప్రియదేవుని సంగమా, ఇక్కడ నేను ఎందుకు ఈ యొక్క ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాల్లో, మన యొక్క కుటుంబాల్లో, మన యొక్క సంఘాల్లో, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు బట్టి కానీ, లేకపోతే మన యొక్క కష్టార్జితాన్ని బట్టి కానీ, మన యొక్క కష్టాన్ని బట్టి కానీ, హార్డ్ వర్క్ని బట్టి కానీ, మనకున్న తెలివితేటలను బట్టి కానీ, మనకున్న మేధావితనాన్ని బట్టి కానీ మేబీ మనము గొప్పవాళ్ళం అవ్వచ్చు, గొప్ప స్థితిలో ఉండొచ్చు. కానీ మన యొక్క గొప్ప స్థితి, మన యొక్క గొప్ప క్యారెక్టర్ లేకపోతే ప్రవర్తనను తెలియపరుస్తుందా లేదా? మనము గొప్ప స్థితిలో ఉన్నాము, అయితే మన యొక్క ప్రవర్తన గొప్పగా ఉందా లేదా? మనం గొప్పోళ్ళైనంత మాత్రాన మన యొక్క ప్రవర్తన గొప్పగా ఉండాలని లేదు. చాలా సందర్భాల్లో ఒక సామెత ఉంటుంది, వీడు మనిషి మంచోడే కానీ గుణం మాత్రం అది చాలా మాటలు అందులో పెట్టుకోవచ్చు. అంటే మనిషి మంచోడే, గుణం మాత్రం మంచిది కాదని. అంటే మంచోడైనంత మాత్రాన వాడి యొక్క గుణాలు, వాడి యొక్క పద్ధతులు మంచిగా ఉండాలని గ్యారంటీ లేదు. ఇక్కడ కూడా మన యొక్క గొప్ప స్థితిని బట్టి, గొప్ప పరిస్థితులను బట్టి మన యొక్క ప్రవర్తన గొప్పగా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలనేది ఇక దినాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దానినే గొప్ప తగ్గింపు లేకపోతే గొప్ప వినయము అనేది ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే, మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి నుంచి చెప్తున్న వాక్యం అది. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తుగా చేసుకున్నాడు. మనుష్యుల స్వరూపంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క కుమారుడు పరలోకము నుంచి వచ్చాడు. రావాల్సిన అవసరం లేదు, కానీ వచ్చాడు. అక్కడ రొనాల్డో కూడా ఆ యొక్క చెత్తను ఏరాల్సిన అవసరం లేదు, కానీ but by nature, by character he was down to earth. లేకపోతే అతని యొక్క స్వభావరీత్యా, అతనికి ఉన్న ఆలోచన విధానం రీత్యా అతనిలో మరి ఆ యొక్క పనిని చేయాలి, ఆ యొక్క మంచి పని. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా దేవుడు, తండ్రి యొక్క కుమారుడు, పరలోక నివాసి అయినప్పటికీ ఆయన బై నేచర్ మన మీద ఉన్న అత్యంత ప్రేమ చేత వారు ఈ లోకానికి వచ్చి మనలో ఉన్న చెత్తనంతా తీసివేసి క్లీన్ చేసిన విధానం బట్టి గొప్ప వినయం, గొప్ప తగ్గింపు మనము కలిగి ఉండాలనేది ఇక దినాన దేవుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, చాలా సందర్భాల్లో మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాల్లో చాలా సందర్భాల్లో చాలామంది అంటూ ఉంటారు, నేను ఎంత బిజీగా ఉన్నప్పటికీ, లేకపోతే నేను ఎంతటి ఏ స్థితిలో ఉన్నప్పటికీ నేను అది చేశాను, ఇది చేశాను, ఇది చేశానని. నీకన్నా గొప్పోళ్ళు ఎన్నో మంచి కార్యాలు చేసిన వాళ్ళు చెప్పుకుంటలే, నేను అది చేశాను, ఇది చేశాను అని గొప్పగా చెప్పుకోవడాలు. వారి దగ్గర ఉన్నా లేకపోయినా చేసిన వాళ్ళు అన్నీ ఏం చెప్పకుండా కాము వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. నువ్వు ఎంత చేసి అంత చెప్పుకునే విధానం ఈ దినాల్లో మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాల్లో. ఎప్పుడో చేసిన దాన్ని కూడా పది సంవత్సరాల తర్వాత గుర్తుపెట్టుకొని నేను అది చేశాను, ఇది చేశానని చెప్పుకునే విధానం. ప్రియదేవుని సంగమా, ఆలోచన చేద్దాం, అర్థం చేసుకుందాం. ఇక వాక్యాన్ని మనం చూసినట్లయితే, మనుష్య కుమారుని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని, దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తుగనుగా చేసుకొనెను అంటున్నాడు. మన యొక్క గొప్ప జీవితాలు గొప్ప ప్రవర్తన కలిగి ఉండాలి, గొప్ప జీవితము మనం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఇక సాయంకాల సమయంలో మనం ఆలోచన చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన గొప్ప జీవితాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన గొప్ప స్థితిని బట్టి గొప్ప ప్రవర్తన మనం కలిగి ఉన్నాం లేదా? ఈ గొప్ప ప్రవర్తన కూడా దేవుడు ఇవ్వడు.
నీ యొక్క చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి పొద్దున్న లేస్తే ఈ యొక్క దినాల్లో చలి చాలా ఉంటుంది, చాలా ఉంటుంది, చలి చాలా ఉంటుంది. నిన్ను స్వెటర్ వేసుకుని ఎవడని చెప్పాలి, లేకపోతే ఎవడన్నా వచ్చి నీకు స్వెటర్ వేస్తాడా? ఆ చలిని బట్టి నువ్వే స్వెటర్ వేసుకుంటావు. అలాగే దేవుడు నీకు ఇచ్చిన గొప్ప స్థితిని బట్టి గొప్ప ప్రవర్తన నువ్వే కలిగి ఉండాలి, లేకపోతే నీకే అనారోగ్యం. చాలామంది గొప్ప గొప్పగా చెప్పుకొని ఏమి లేని మరి శూన్యస్థితిలోకి వెళ్ళిపోయారు. కాబట్టి దేవుడిచ్చిన దానిని జాగ్రత్త పెట్టుకోవాలి. ఆ స్థితిని కాపాడుకోవాలంటే నీకు ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి. Dear Cosmopolitan Christ Church members, today I was at your screens with a new dimension of God's message titled uh, Greater Obedience. As I'm quoting an example, Ronaldo is a famous footballer. When, whenever he completed his uh, game, often he used to go into the stadium and work with the workers who were cleaning the stadium. He was a great personality. He was honored by everybody. He is a richest sports person, but still he has a great character, so that uh, he was cleaning all these things. Why I'm quoting an example means, in our Christian lives, believership lives, in our family lives, church lives, God may be bless, blessing us. God may be giving us a greater situation, greater position. But the important point is, are we coping up with our greater positions and greater situations or not? With our great character, obedient character, down to earth character, we can maintain that greater situation and greater position which was given by God. Greater character cannot be given by God. Greater position can be given by God. Greater things can be given by God. But the to maintain the things, greater things, greater positions, you need to have a greater character. If you don't have greater and good character, you cannot maintain good position and greater position. If you go to this Philippians second chapter, seventh verse, second chapter, seventh verse, it was, this scripture is telling about Jesus Christ, who has come down from paradise to earth uh, to save us, even though he was a great God, even though he was the great son of great God, he came down to earth to save us. That means he left his paradise citizenship. He left his hereditary of Father to save us. That means he has a greater personality and a greater character. In our Christian lives, with the scripture, God is reminding us that yes, you got a greater situation, greater blessings, a greater life, but are you having greater character or not? So dear Cosmopolitan Christ Church members, this is the evening where you have to put aside all your works and think about it. God wants to, God wants you to have greater character so that He can give you greater position. Let us pray. Dear God, thank you so much for your wonderful evening and, uh, and valuable time. And you wanted us to have a greater character to maintain your greater position. We request you, we urge you to give that knowledge and intellectuality so that we will maintain the greater character, so that you will give us a greater position. Thank you, Jesus. Amen. Dear Cosmopolitan Christ Church members, thank you so much for your valuable time. And I request you to share this link to so many of your near and dear so that God can make their lives with greater character, so that they will have a greater positions. And dear Cosmopolitan Christ Church members, please pray for our ministry, business, and our family. Thank you. God bless you. God bless you abundantly.